ఇరిగేషన్ శాఖ మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇంట్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. షేక్పేట్లోని హరిరామ్ ఇంటితో పాటు 14 చోట్ల తనిఖీలు చేపట్టారు. kaleshwaram project నిర్మాణంలో కీలకంగా వ్యవహరించారు హరిరామ్. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా ఏసీబీ సోదాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. 2 రోజుల క్రితమే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది ఎన్డీఎస్ఏ. ఇక నివేదికలో హరిరాంపై పలు కీలక అంశాలను ఎన్డీఎస్ఏ ప్రస్తావించింది. kaleshwaram project నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఇరిగేషన్ శాఖ మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇంట్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. షేక్పేట్లోని హరిరామ్ ఇంటితో పాటు 14 చోట్ల తనిఖీలు చేపట్టారు. kaleshwaram project నిర్మాణంలో కీలకంగా వ్యవహరించారు హరిరామ్. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా ఏసీబీ సోదాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. 2 రోజుల క్రితమే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది ఎన్డీఎస్ఏ. ఇక నివేదికలో హరిరాంపై పలు కీలక అంశాలను ఎన్డీఎస్ఏ ప్రస్తావించింది. kaleshwaram project నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఎసిక ఏసీబీ దాడులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రామ్ ప్రసాద్ లైవ్ లో అందిస్తారు. రామ్ ప్రసాద్, గుడ్ మార్నింగ్. ఎక్కడెక్కడ సోదాలు కొనసాగుతున్నాయి?
kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అయితే 2 రోజుల క్రితం నివేదిక ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి. నివేదికను ఆధారంగా చేసుకుని ఆదాయానికి మించి ఆస్తులు కూడగట్టినట్టుగా అయితే గమనించినటువంటి ఏసీబీ అధికారులు ఇటు గతంలో ఈఎన్సీగా పనిచేసినటువంటి kaleshwaram project జరుగుతున్న సమయంలో ఈఎన్సీగా పనిచేసినటువంటి హరిరాంపై అయితే ఈరోజు ఏసీబీ సోదాలు నిర్వహిస్తున్నారు. హరిరామ్తో పాటు మరొక 14 ప్రాంతాల్లో కూడా ఇటు ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. మనం ప్రస్తుతం హైదరాబాద్లోని షేక్పేట్లో ఉన్నటువంటి ఈ హరిరామ్ ఇంటి వద్ద అయితే ఉన్నాం. హరిరామ్ ఇంటి వద్ద మనం గమనించవచ్చు, ఉదయం తెల్లవారుజామున 5 గంటలకైతే ఇటు ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించేందుకు రావడం జరిగింది. ఈ క్రమంలోనే ఇటు హరిరామ్తో పాటు తన భార్య డిప్యూటీ ఈఎన్సీగా పనిచేస్తున్నటువంటి అనిత ఇంట్లో కూడా సోదాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా హరిరామ్తో పాటు అప్పుడు విధులు నిర్వహించినటువంటి ఇంజనీర్లకు సంబంధించినటువంటి నివాసాల్లో కూడా ఏకకాలంలో ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం kaleshwaram project నిర్మాణం పూర్తయి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముందే అటు నిర్మాణ లోపాల కారణంగా అయితే kaleshwaram project సంబంధించినటువంటి పిల్లర్లు డ్యామేజ్ ఏర్పడడానికి వచ్చినట్టు గుర్తించిన క్రమంలో అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి ఇటు నిర్మాణ లోపాలతో పాటు అదేవిధంగా ఆర్థిక అంశాలకు సంబంధించినటువంటి అవినీతిపై కూడా పూర్తి స్థాయిలో నివేదికను కోరడం జరిగింది. ఈ క్రమంలోనే ఎన్డీఎస్ఏ గత కొద్ది రోజులుగా ఇటు నివేదికలకు సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడు ఎవరెవరైతే kaleshwaram నిర్మాణంలో కీలకంగా వ్యవహరించినటువంటి అధికారులే కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు, అదేవిధంగా కాంట్రాక్టుకు సంబంధించినటువంటి కంపెనీలతో పాటు అందరినీ కూడా సుదీర్ఘంగా విచారణ చేసిన అనంతరం అయితే గత 2 రోజుల క్రితం ఎన్డీఎస్ఏ రిపోర్టును ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే ఇటు గతంలో kaleshwaram project నిర్మాణ సమయంలో ఈఎన్సీగా వ్యవహరించినటువంటి హరిరామ్ అయితే అప్పుడు ఎండీగా కూడా ఉన్నారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి యొక్క హరిరామ్ నేతృత్వంలోనే ఆర్థిక అంశాలతో పాటు నిధులకు సంబంధించినటువంటి కేటాయింపు కానీ, అదేవిధంగా kaleshwaram project డిజైన్లకు సంబంధించి కూడా అన్నింటిలో కూడా కీలకంగా వ్యవహరించినటువంటి హరిరామ్ అయితే అప్పటి నుంచి కూడా మనం చూడవచ్చు. ఇటీవల ఎన్డీఎస్ఏకి సంబంధించి అదేవిధంగా ఇటు జస్టిస్ పిసి ఘోష్ ముందు కూడా నివేదికలో అయితే హరిరామ్ అప్పుడు నిర్వహించినటువంటి, అప్పుడు చేపట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిర్ణయాలపై కానీ, అదేవిధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలపై అన్ని వివరాలను కూడా తెలిపిన అనంతరం ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా చేసుకొని మాత్రమే ఇటు ఏసీబీ అధికారులు అయితే ఇక్కడ ఈరోజు సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మనం గమనించవచ్చు, హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో కూడా ఇటు రైడ్స్ కొనసాగుతూ ఉన్నాయి. మనం ఇప్పటికే గమనిస్తున్నాం, 1,00,000 కోట్ల రూపాయల నిధులతో అయితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అవినీతి జరిగిందంటూ కూడా వచ్చిన అవినీతి వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో అయితే ఖచ్చితంగా ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో అవినీతికి సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నాయన్నటువంటి అన్న అంశం అయితే ఇక్కడ ఆధారంగా చేసుకుని ఏసీబీ అధికారులు ఈ యొక్క సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ సోదాల్లో మనం కనుక గమనిస్తే ఇటు హరిరామ్ ఎలాంటి కీలక విషయాలు ఇటు అధికారులకు చెప్తారనేది కూడా చూడాల్సి ఉంది. అంతేకాకుండా హరిరామ్ ప్రస్తుతం అయితే గజ్వేల్ ఈఎన్సీగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా కార్పొరేషన్ ఎండీగా కూడా కొనసాగుతున్న క్రమంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తాను తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాలు కానీ, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుకు సంబంధించి అయితే మొత్తంగా మనం గమనిస్తే అక్కడ ఎలాంటి నిర్ణయాలు జరిగేటువంటి అన్ని విషయాలపై కూడా ఇటు ఏసీబీ అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తన ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలను కూడా సేకరిస్తున్నారు. ప్రధానంగా మనం చూస్తే ఇటు గతంలో ఈఎన్సీగా పనిచేసినటువంటి హరిరామ్కి అయితే గజ్వేల్లో 30 ఎకరాల ఆస్తులు ఉన్నట్టుగా కూడా గుర్తించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లను కూడా అధికారులు అయితే తీసుకోవడంతో పాటు తనకున్నటువంటి వ్యక్తిగత బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి వివరాలు కూడా అడిగి తెలుసుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మొత్తంగా చూస్తే ఇటు హరిరామ్ అప్పుడు వ్యవహరించినటువంటి తీరు కాళేశ్వరం ప్రాజెక్టులో అటు నిధులకు సమకూర్చిన అంశమే కానీ, అదేవిధంగా అక్కడ నిర్మాణానికి సంబంధించి ఇంజనీర్లు కానీ, అదేవిధంగా అటు కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యారంటూ కూడా వస్తున్నటువంటి ఆరోపణలు అన్నింటినీ కూడా ఆధారంగా చేసుకొని ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా అయితే ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా దాని ఆ క్రమంలో అక్కడ ఈఎన్సీతో పాటు అప్పుడు పనిచేసినటువంటి అధికారుల ఇల్లులో కూడా ఏకకాలంలో అయితే ప్రస్తుతం సోదాలు కొనసాగుతున్నాయి. జ్యోతి.